కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గౌడిచర్ల కృష్ణ మంజుల నాయకత్వం, గౌడిచర్ల కృష్ణ మంజుల నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. రెండవ వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా కత్తెర గుర్తుతో పోటీ చేస్తున్న గౌడిచెర్ల మంజుల ప్రచారం ప్రజల్లో మంచి స్పందన పొందుతోంది. ప్రముఖ విద్యార్థి నాయకుడు సాయిభాష ఆధ్వర్యంలో ప్రచారం ముమ్మరంగా కొనసాగుతోంది. ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలిసి మద్దతు కోరుతున్నారు. ఈ సందర్భంగా సాయిభాష బీఆర్ఎస్ పార్టీపై తీవ్ర ఆరోపణలు చేశారు. తమకు చివరి వరకు టికెట్ ఇస్తామని నమ్మించి మోసం చేశారని వాపోయారు. బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకుడిగా పార్టీకి ఎన్నో ఏళ్లు సేవ చేశానని, అయినా అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కోసం నా జీవితంలో ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డాను. చివరి వరకు టికెట్ ఇస్తామని నమ్మించి మోసం చేశారు. అందుకే ప్రజల కోసం పనిచేయాలనే లక్ష్యంతో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగామని సాయిబాషా పేర్కొన్నారు. పేదరికం అంటే ఏమిటో, కష్టాలు అంటే ఏమిటో తమకు అనుభవమేనని సాయిభాషా అన్నారు. ప్రజల బాధలు తమకు బాగా తెలుసని, రాజకీయ ప్రయోజనాల కోసం కాకుండా ప్రజల సేవ కోసమే ప్రజల అండతోనే బరిలో ఉన్నామని స్పష్టం చేశారు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపెడతామని సాయిబాషా అన్నారు. రెండవ వార్డు ఓటర్లు నిండు మనసుతో ఆశీర్వదించి ఆదరించి కత్తెర గుర్తుకు ఓట్లేసి తన తల్లి గౌడిచెర్ల మంజులను భారీ మెజారిటీతో గెలిపించాలని సాయిభాషా కోరారు. మొత్తానికి సంగారెడ్డి మున్సిపల్ రెండవ వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న గౌడిచెర్ల మంజుల ప్రచారం రాజకీయంగా ఆసక్తికరంగా మారింది. ప్రజల మద్దతుతో స్వతంత్ర అభ్యర్థి బరిలో ఉండటంతో రెండవ వార్డు పోరు ఉత్కంఠభరితంగా మారింది. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
అంబలాదరించే మనసున్న నాయకురాలు గౌడిచర్ల మంజులే మనవాడు దీపం వెలిగే దీపం.
పేదరికం తెలిసిన మనసు ఆమెది, బాధలు చూసిన హృదయం ఆమెది, ప్రజల కోసం నిలబడిన ధైర్యం ఆమెది, సేవ లక్ష్యంగా ముందుకెళ్ళి నాయకత్వం ఆమెది.
సాయి భాష పిలుపు వినరా ఓటరు, ప్రజల గళమే మన శక్తిరా ఓటరు.
మోసం కాదు మన బాట, సేవే మన మాట, స్వతంత్ర బాటలో నిజాయితీ మన శక్తి రా ఓటరు.
లేనికి గుర్తు, నిజానికి గుర్తు,
ఇంటింటికి వస్తున్న విశ్వాసపు వెలుగు, వీధి వీధి మార్మోగే ఆశల స్వరం.
రాజకీయ లాభం కాదు మన గమ్యం, ప్రజల సేవే మన అసలు ధ్యేయం.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి ఓటరు, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాం ఓటరు.
నమ్మకం అనే దీపం చేతిలో.
ఈరోజు వ్యక్తిగత ఉద్దేశంతో ఈరోజు ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి అనే ఆలోచన చేసి ఈరోజు కుట్ర పొంది నిన్న మూడో తారీఖు నాడు రెండున్నర వరకు కూడా బీఫామ్ ఇస్తా అని చెప్పేసి మబ్బు పెట్టి ఈరోజు మాకు బీఆర్ఎస్ పార్టీ అన్యాయం చేసింది. ఈరోజు ఈరోజు మమ్మల్ని ముంచిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కండువా కప్పుకొని మేమందరం కూడా మనస్ఫూర్తిగా నా యువత కూడా గల్లీ ప్రజలు కూడా అందరం కూడా కలిసి ప్రచారానికి పోతే, అయ్యా నీ కొడుకా నీకు రావాలి, నువ్వు చెయ్యాలి, ఈసారి నీకు అవకాశం వస్తుంది అని చెప్పేసి ఈరోజు నా వార్డు ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించే సందర్భంలో అసలు గ్రాఫే లేని, అసలు దానికి పార్టీకి సంబంధించిన గ్రాఫ్ లేకుండా ఉండే పార్టీని ఈరోజు ఎంతో కొంత శాతానికి మేము పెంచితే, పెంచిన తర్వాత అవసరానికి వాడుకొని వదిలేసినట్టు పార్టీ ఈరోజు మమ్మల్ని నిన్న మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా బీఫామ్ సబ్మిట్ చేసే రెండున్నర సమయాన్ని కూడా అప్పటి వరకు కూడా మబ్బుపరిచి నీకే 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 అని చెప్పి ఈరోజు పార్టీ పెద్దలు, రాష్ట్ర స్థాయి నాయకులు ఈ చిన్న వయసులో ఉన్న ముప్పై రెండు ముప్పై రెండు సంవత్సరాలు ఉన్న ఈ భాషగానికి ఈరోజు రాష్ట్ర స్థాయి లీడర్లు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఈరోజు అన్యాయం చేసి మనకి బీఫామ్ ఇవ్వకుండా ఈరోజు చేసారు. అయినా అధైర్యపడలే, నేను పార్టీని నమ్ముకోలే. ఈరోజు నేను ఒకటే నమ్ముకున్నా, నా వార్డు ప్రజలను నమ్ముకొని నేను ముందడుగు చేసిన. ఈరోజు నా స్థితిగతులు, నా పరిస్థితులు ఏ రకంగా ఉన్నా నేను ఏ రకం ఏది కూడా ఆలోచన చేయకుండా ఈరోజు మీ మధ్యలోకి వచ్చిన మీ అందరు నిండు మనసుతోటి ఈసారి కత్తెర గుర్తు ఓటేసి ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నా. అమ్మ ఒక పర్సనల్గా నా విషయం చెప్తా, ఒక్కసారి ఆలోచన చేస్తు చేసుకోండి మీరే.
పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల కింద ఇదే సాయి భాష అనేటోడు నార్మల్ వ్యక్తి, ఇప్పటికి కూడా నార్మల్ వ్యక్తి, సామాన్య వ్యక్తినే. ఒక టైంలో మాకు గ్రూపులు ఉండే, బుధవారం గ్రూప్ అని ఉంటుండే, మీ అందరు కూడా తెలుసు అన్న వార్డు ప్రజలందరూ కూడా. ప్రతి సంవ ప్రతి బుధవారము ఇటు నరసింహస్వామి గుళ్ళో తన శాఖ అంటుండే, శాఖలో గ్రూప్ ఏర్పాటు చేస్తుండే ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల కింద. అప్పుడు మా పరిస్థితులు ఏముండేనంటే ఇంట్లో కూడు కత్తి లేకుండా కూడా అప్పుల గ్రూప్ వాళ్ళు ఇంటికాడికి వస్తారని చెప్పి మేమందరం ఇంటికి కాల్ చేసి ఇంటికి తాళం వేసి ఇదే చెరువు కట్ట కింద ఉన్న చెరువు కట్ట కింద ఉన్న కట్ట కింద బావి కాడ నీళ్ళు వచ్చిన అన్నం, నా తమ్ముడు చిన్న ఉండే, మేమందరం ఇంత చిన్న ఉండుంటిమి. అదే ఖరాబైన నీళ్ళు వచ్చిన అన్నాన్ని మమ్మల్ని ఇద్దరు కూడా మా తల్లిదండ్రులు అన్నం తినబెట్టి మమ్మల్ని పోషించిన సందర్భం. అట్లాంటి సందర్భంలోకించి నేను వచ్చిన వాడిని నేను ఒకటే ఒకటి కోరుతున్నా, ఆ పరిస్థితులకించి వచ్చిన వాడిని నేను మీ కష్టాన్ని నేను గుర్తించరా అని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే ఒకటి కోరుతున్నా, తల్లి మీ ఇంటి మంచి లెక్క, మీ ఇంటి కొడుకు లెక్క, మీ అన్న లెక్క, మీ తమ్ముడు లెక్క, మీ ఇంటి మనిషి లెక్క ఈ ఒక్కసారి పార్టీలకు అతీతంగా నేను ఒకటే ఒకటి ఏం కోరుతున్నా, ఒక్కసారి అవకాశం వచ్చింది. నేను పార్టీలో నమ్మలే, ఇప్పుడుగా నమ్మకం చచ్చిపోయింది. నేను నమ్మిందల్లా నా వాడు ప్రజలను మాత్రమే నమ్మినా. నేను ఒకటే ఒకటి కోరుతున్నా తల్లి, మీ అందరి ఆశీర్వాదంతో ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మీ అందరు కూడా మీ అందరు కూడా చెప్తున్నా, మీ ఇంట్లో కొడుకు లెక్క, మీ ఇంటి మనిషి లెక్క, ప్రతి దానికి కూడా నేను మీకు తోడుంటా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. అమ్మ మీకు ఇంకో విషయం చెప్తున్నా, నా పరి నాకు ఒకటే అంటున్నారు, అరే వాడేంద్ర వాడేంద్ర వాని గతేంద్ర వాని తిండికే బియ్యం లేవు అని అంటున్నారు. అమ్మ ఈరోజు నా దగ్గర తిండికే బియ్యం లేకపోవచ్చు, నేను సెంటిమెంటల్గా మాట్లాడతాను. నేను ఒకటే అంటున్నా, వాస్తవాలు నా ఇంటికాల మాట్లాడుతున్నా మాటలు చెప్తున్నా, వానికి ఇంట్లో తిండి గతి లేదు. నా తిండి గతి లేకపోతే ఈ రోజు నా వాడి ప్రజలు ఈ రకంగా రాకుంటుండే, నన్ను నిండు మనసుతో ఆశీర్వదించడానికి నా ఇంట తిరగకుంటుండే. నేను దాన్ని గ్రహించిన. నేను ఒకటే అమ్మా, మీరు ఏ రకంగా అయితే ఆలోచన చేసి నా దగ్గరకు వచ్చిర్రో నేను మిమ్మల్ని అందరూ ఒక్కొక్కటే కొడుతున్నా, మీ పేరు పేరున మీ పాదాలు మొక్కుకుంటూ మీ కాలు మొక్కుతున్నాను అనుకొని ఒక్కసారి కత్తెర గుర్తు కొట్టేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి అమ్మా. ఇదే భాషగాడు నిజం ఇంకో మాట చెప్తా, ఇదే పక్కన ఉన్న బాబ్జాన్ ఉందా, ఇక్కడ ఇల్లుందా ముస్లిం ఆమె, ఆమె ఒకటే ఒకటి, ఆమె కుల మత భేదం అనేది ఏమి లేకుండా, ఆనాడు నా స్థితిగతులు పరిస్థితులు మంచిగా లేకుండా కడుపు గాలి ఉంటే నా అమ్మ నా అయ్య పోయి రాజంపేటలో దాచుకొని ఉంటే ఈరోజు మేము స్కూల్కి వేస్తే మా కడుపులకి అన్నం పెట్టింది ఆమె. ఈరోజు మేము మా తల్లిదండ్రులు లేకున్నా కూడా పిల్లలకు తోడయ్యి ఆ జమానా జరిపింది. అట్లాంటి సిచ్యువేషన్ కాడ నుంచి ఈరోజు రాష్ట్ర స్థాయి ఒక విద్యార్థి స్థాయి విద్యార్థుల కోసం పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఇవన్నీ పిల్లలకు రావని చెప్పేసి, స్కూల్ పిల్లలకు ఫీజులు ఎక్కువ ఉన్నాయని చెప్పి తల్లిదండ్రులకు భారం వస్తున్నదని చెప్పి గత పద్నాలుగు సంవత్సరాల నుంచి విద్యార్థుల కోసం రోడ్లు ఎక్కిన, ధర్నాలు చేసిన, రాస్తారోకాలు చేసిన, లాఠీ దెబ్బలు తిన్న, అరెస్టులు చేసిర్రు, అన్ని ఊరికే భరించిన అట్లాంటి సిచ్యువేషన్, అట్లాంటివన్నీ ఫేస్ చేసినామా. మీ సమస్యలు తీర్చడం నాకు పెద్ద విషయం కాదు. మీరు అవకాశం ఇస్తే మీ నిండు మనసుతో ఆశ.